అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం గేదెల్లంక పంచాయతీ నుంచి జనసేన పార్టీకి చెందిన శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన పలువురు నాయకులు ముమ్మిడివరం నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలో ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. బుచ్చిబాబు గెలుపుకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు ఉంటాయంటూ హామీనిచ్చారు జనసేన నాయకులు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున శెట్టిబలిజ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్యదర్శి మాకు అదేంటి ఇదేంటండి బాబు అంటే ఇంటికాడికైతే మామూలుగా వస్తాం. అదే రాష్ట్ర కార్యదర్శి గౌరవించుకోవాలి కదా సార్. క్రియాశీల కలిపిస్తున్నాం.
రండి సార్, అందరూ వచ్చారు. అన్న ఒకసారి background please sir, please sir, please sir sir.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు మన పెద్దలు నియోజకవర్గ అభివృద్ధిదాత బుచ్చిబాబు గారికి, అలాగే నా ఆప్తమిత్రులు జమ్మీ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా, అలాగే సర్పంచ్ గారు వీరస్వామి గారికి, మరి ఇక్కడ విచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులందరికీ కూడా, అలాగే శెట్టిబలిజ సోదరులందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. చాలా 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 సంతోషం. ఎందుకంటే ఇక్కడ ఒకటే నుంచి రెండు రెండు విషయాలు మాట్లాడతాను. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక క్వాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు. ఈవేళ క్వాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టే ఈవేళ అలా నిలబడ్డారు. మీ అందరికీ క్వాలిటీస్ ఉన్నాయి ఈవేళ. ఆ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఈవేళ ఒక వ్యక్తి వెళ్ళిపోయినా సరే పార్టీ ఇక్కడ పార్టీ సుప్రీం. ఆ పార్టీ సుప్రీంలో టైఅప్లో ఇక్కడ జనసేనకి ఇవ్వకపోయినా టీడీపీ బుచ్చిబాబు గారికి ఇచ్చారు. ఆయన బలపరిచి గెలిపించుకోవాలని చెప్పి ఇంత కసిగా మీరు వచ్చారంటే మీ అందరికీ మరొకసారి నాకు బాగా తెలుపుకున్న సోదరులారా, చాలా సంతోషం. మరి అదేవిధంగా నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఎప్పుడైనా సరే ఒక మంచి వ్యక్తికి వేల మనం చేస్తున్నాం, మీరు కంపేర్ చేసుకోండి, అవతల క్యాండిడేట్కి ఇవతల క్యాండిడేట్కి కంపేర్ చేసుకుని మనం వెళ్ళాలి. మనం ఏ వ్యక్తి అయితే గౌరవిస్తుంది, ఎక్కడైతే మీటింగ్ మీద చెప్తున్నాను, మనం ఏ వ్యక్తి అయితే మనం గౌరవిస్తారు, ఏ వ్యక్తి అయితే మనం అయితే పనిచేసి పెడతారో ఆ వ్యక్తి గౌరవం. పర్టికులర్గా శెట్టిబలిజ సోదరులు చెప్తున్నాడు ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శెట్టిబలిజ సోదరులు కూడా కొంతమంది చేయడం జరిగింది గతంలో, గత ఎలక్షన్లో. ఆ ఎలక్షన్లో చేస్తే ఆఫ్టర్ 2019 ఆఫ్టర్ ఎలక్షన్ ఈ శెట్టిబలిజ సోదరులు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పని కోసం మాట్లాడితే, మీ వర్గం మాకు చేయలేదయ్యా, మీ సామాజిక వర్గం మాకు చేయలేదు, వాళ్ళు ఫిషర్మెన్స్ మాకు చేస్తారు, మా కులం అనేది ఎమ్మెల్యేను మీకు చెయ్యను అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
మరి అటువంటి వ్యక్తికి వేళ మనం ఏ విధంగా చేస్తాం? చేస్తే మనకు మనుగడేంటి? ఖచ్చితంగా సోదరులారు, వేళ ప్రెస్టేజ్ వేళ మనకి ఖచ్చితంగా మనం చెయ్యాలి. బుచ్చిబాబు గారిని గెలిపించుకుంటేనే ఈవేళ జనసేన నాయకులకైనా ఈ యొక్క మన శెట్టిబలిజ నాయకులకైనా ఒక మనుగడ ఉంటుందని చెప్పి విన్నవించుకుంటూ, మరి అదేవిధంగా మీ అందరికీ కూడా ఒక మాట చెప్తున్నాను నేను. ఏంటంటే బుచ్చిబాబు గారి గురించి నాకున్నంత వరకు, నాకున్నంత పరిచయం, తక్కువ పరిచయంలో అటువంటి వ్యక్తిని నేను ఎవరిని చూడాల. నా సర్వీసులో 35 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఒక బత్తిన సుబ్బారావు గారు చూశాను. మరలా ఈ రోజు నేను చూస్తున్నా నాకు పరిచయం వ్యక్తుల్లో. లేదండి, వేళ ఇటువంటి వ్యక్తులు దొరకరండి. రాజకీయంలో ఇటువంటి వ్యక్తులు దొరకరు. ఇటువంటి వ్యక్తులు మనం విడిచిపెట్టుకోకూడదు, ఇటువంటి వ్యక్తులు మనం దక్కించుకోకూడదు. మనం ఎంతైనా లిఫ్ట్ ఇవ్వాలి. అటువంటి వ్యక్తులు ఉంటేనే మనకు మనుగడ. కాబట్టి మనం కసిగా చేయాలి. ఇంకొక విషయం చెప్తున్నా ఇవాళ సోదరులారా, మరి అంటే నేను బాలకృష్ణ గారిని విమర్శించట్లా. ఆయన మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన యొక్క ఎవరు కులపరంగా చెప్తున్నాను నేను, బొచ్చు మీకు చూపించాడు అని చెప్పి ఈవేళ జగన్ గారిని చాలా విమర్శించి, మరి కులానికి నన్ను కులాన్ని అవమానించాడు, ఆ కులాన్ని అవమానించిన గురించే నా కులాన్ని, నా శెట్టిబలిజ కులాన్ని బొచ్చుతో సమానంగా చూశాడు, అందుకని నేను పార్టీలో బయటకు వచ్చి చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ వీడియో కూడా మీరు చూసే ఉంటారు, ఖచ్చితంగా పబ్లిక్ మీటింగ్లో చెప్పారు. మరి అంత విలువైన వ్యక్తికి ఈవేళ మరలా మనం అక్కడికి వెళ్ళి మరి ఆ పార్టీలోకి వెళ్ళి మరలా ఇంకొకటి స్టేట్మెంట్ ఇచ్చారు ఈవేళ ఆయన. ఏమని, నేనేదో మొన్న ఇచ్చాను, ఇంకో సోదరు కూడా ఇలా చూసారా. నేను ఒకటే చెప్పాను, నేను విమర్శించలే ఎవరినని. మనం ఖచ్చితంగా జనసేన పార్టీ మద్దతుతో మరి ఇక్కడ బుచ్చిబాబు గారు చేయాలి. అలాగే మరి బాలకృష్ణ గారు మరి ఇలా బొచ్చుతో సమానం ఇప్పుడు ఆ పార్టీ గారితో కరెక్ట్గా అని చెప్పి ఇచ్చారు. దానికి ఆయన కౌంటర్ ఏమి ఇచ్చారంటే, నేను వైఎస్ఆర్లోకి వెళ్ళిన తర్వాత
గేదెల గ్రామం నుంచి వచ్చినటువంటి మన మాజీ ఎమ్మెల్యే గారు డాక్టర్ బుచ్చిబాబు గారు ఆధ్వర్యంలో గేదెల గ్రామం నుంచి జన సైనికులు ఇక్కడ హాజరవడం జరిగింది. ఎందుచేతంటే ప్రధాన బాలకృష్ణ గారికి జనసేన సీటు ఇవ్వడం జరిగింది. అయితే బాలకృష్ణ గారు కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద ఆయన ప్రసారంలో కూడా శెట్టి బలిజీలంతా నా కూడానే ఉన్నారు అని మన ప్రతి ఊరు కూడా విలేజ్ కూడా చెప్పడం జరుగుతుంది. ఎంచేతంటే ఈరోజు మా గేదెలంకలో శెట్టి బలిజ సోదరులు 650 మంది దాకా శెట్టి బలిజ సోదరులు ఉన్నారు. ఆ జనాభా అంతా ఈవేళ గేదెల గ్రామం నుంచి ఒకే ఒక్క శెట్టి బలిజ మినహా మన మన బాలకృష్ణ గారు మీటింగ్ పెడితే ఒక్క శెట్టిబలిజ మినహా ఎవరు వెళ్ళలేదు. ఎంచేతంటే ఈవేళ మా బుచ్చిబాబు గారి దగ్గరికి వచ్చి మేమంతా ఎలా ఉన్నాము, మీరు మా బాలకృష్ణ గారికి వెళ్ళిపోయారనుకుంటారు అని ఈవేళ మీటింగు బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో జాయిన్ అవటం మా గేదెలంక గ్రామ ప్రజలు మాకెంతో ఆనందంగా ఉంది. ఎంచేతంటే నేను గేదెలంక గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నా ఈవేళ జనసేన సోదరులు ఎంతో మాకు తెలుగుదేశం సోదరులు కూడా అంతే, అందరినీ కూడా సమాన దృష్టిలో చూసుకుంటాం. దీంట్లో ఎవరు కూడా ఏ అపరూపమైనటువంటి అభ్యంతరాలు ఉండవు. ఏదన్నా నాలో ఏదైనా లోపం మీరు వచ్చినట్టయితే డైరెక్ట్ గా మీరు ఎమ్మెల్యే గారు ఉన్నారు, అక్కడ ఎంపీ గారు ఉన్నారు, మీరన్నీ కూడా చెప్పి సాల్వ్ చేయొచ్చు. దాంట్లో మీరంతో ఇది కలయిక వచ్చిన తర్వాత జనసేనతో తెలుగుదేశంతో సక్రమంగానే మీరు నడుపుకుంటారని ఈ విధంగా మన ఆవేళ కూడా ముందు కూడా ఈ పార్టీ కలయిక ముందు కూడా ఇక్కడ ఎమ్మెల్యే గారు బాలకృష్ణ గారు ఉన్నప్పుడు మనకి జనసేన టికెట్ ఇస్తున్నారు అంటే మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసాం. అదేవిధంగా కూడా ఇప్పుడు కూడా కలిసికట్టుగా పనిచేసి బుచ్చిబాబు గారిని మా గేదెలలో మంచి మెజార్టీతో ఓట్లు వచ్చేలాగా మేము కృషి చేస్తామని ఈ
ఈరోజు నేను గేదెలంకలో ఒక గ్రామానికి సర్పంచ్గా పోటీ చేశాను అంటే దానికి కారణం ఒక జనసేన పార్టీ. అది ఆయన పవన్ కళ్యాణ్ అనే ఒక నాయకుడు పెట్టిన పార్టీలో నేను పోటీ చేశాను. పోటీ నెగ్గడం ఓడిపోవడం తర్వాత విషయం. అవకాశం నాకు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కల్పించారు. అలాగే నా గేదెలంక గ్రామ ప్రజలందరూ కూడా నా వెనకాల ఉండి జమ్మి గారు అవ్వచ్చు, నాయుడు గారు అవ్వచ్చు, అలాగే బలరాం గారు, వీళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు. వెళ్ళిపోవడం తర్వాత విషయం. అదేవిధంగా నేను కూడా చెప్తున్నాను, ఇవాళ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి దాట్ల సుబ్బరాజు గారికి మా గేదెలంక తరపు నుంచి పూర్తి పూర్తి మద్దతు తెలుపుతూ మీ గెలుపుకు మా శక్తివంతం లేకుండా కృషి చేస్తామని మేము తెలుపుకున్నాం. అదేవిధంగా రేపు మాకు 5వ తారీఖుని మాకు ముమ్మడివరాన్ని 7వ తారీఖుని ముమ్మడివరం జనసేన మీటింగ్ ఉంది. దానికి కూడా మేము అందరం వస్తామండి. మేమందరం అక్కడ మేము జనసేన అనేది నేను పితాని బాలకృష్ణ గారు జనసేన అంటే శెట్టిబలిజ కానీ వేరే వాళ్ళు వచ్చేసారని అనుకున్నారు. రేపు 7వ తారీఖుని జనసేన అంతా ఎలా ఉంది ఇప్పటికే అర్థమైంది అందరికీ, కానీ జనసేన మొత్తం ఎక్కడ ఉంది అనేది రేపు 7వ తారీఖు నిరూపిస్తాం.
నాయన గారు, అందరూ వెళ్ళి, పెద్దల సుబ్బరాజు గారు అందరూ వెళ్ళి మరి పొత్తులో భాగంగా మనకు వచ్చింది కాబట్టి మనం 4 మండలాల్లో జయహో బీసీ మీటింగ్లు పెట్టుకున్నాం. మన లోకేష్ గారు పాదయాత్ర జరిగినప్పుడు కూడా జనసేన పార్టీకి నాతో ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి ముందు ముందు నడిపించిన బాలకృష్ణ గారు కూడా, అదేవిధంగా జన సైనికులు కూడా. అదేవిధంగా మరి బాలకృష్ణ కూడా చెప్పాను, మరి నువ్వు యాక్సిడెంట్ కాబట్టి నా తర్వాత స్థానం నీకే ఇస్తారు, మన పార్టీ కమిట్మెంట్ కూడా అలా ఉంటుంది, నువ్వు ఎటువంటిది పెట్టుకోకుండా మన ఇద్దరు ఫ్రెండ్షిప్ మీద నా మనస్తత్వం తెలుసు కాబట్టి తప్పకుండా సహకరించని చెప్తే అలాగే అని చెప్పాడు. 2 రోజులు 2 రోజులు 2 రోజులు అనుకుంటా ఓ 10, 2, 25 రోజులు గడుపుకుంటూ వచ్చి మరి చివరికి మరి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. అయినా కానీ అతను మీటింగ్ పెడితే కేవలం 150 మంది వెళ్ళారు. మరి మీ సామాజిక వర్గం నుంచి కూడా ఎక్కడ ఒకరిద్దరు ఒకరు వెళ్ళారని చెప్పడం, ఎందుకంటే మన పార్టీలు ముఖ్యం తప్ప వ్యక్తులు ముఖ్యం కాదు. పార్టీలో వ్యక్తులు వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, పార్టీలైనా శాశ్వతం. మరి మీరందరూ పెద్ద మనసుతో పార్టీ కమిట్మెంట్ కూడా ఈ రోజు ఆత్మీయంగా సమావేశానికి వచ్చినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి అదే కాకుండా ఈరోజు ఈ 5 సంవత్సరాల నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఇక్కడ సతీష్ పరిపాలన మీ అందరూ కూడా చూస్తున్నారు. అక్కడ రాష్ట్రం సర్వనాశనం చేశారు. ఇక్కడ మన నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి లేకుండా మనకున్న ఇసుక కానీ అన్ని రకాలుగా దోపిడీ, మరి మద్యం కూడా యానం నుంచి పట్టుకొచ్చి షాపులు పాటలు పెట్టి 100 రూపాయలు నింపికేసి అమ్ముకుని ఈ రోజు డబ్బులు సంపాదించుకున్నాడు సతీష్, మీ అందరికీ తెలుసు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ బీసీ సమాజ వర్గానికి పెద్దపీట 100 బీసీ డిక్లరేషన్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. బీసీ సమాజ వర్గం ఎంతమంది ఉంటే అంతమందికి కూడా 50 సంవత్సరాలకే 4,000 రూపాయలు పెన్షన్. అదేవిధంగా బీసీ సమాజ వర్గానికి పెళ్లి చేసుకుని పెళ్లి కానుక 1,00,000 రూపాయలు. మరి గతంలో మన బీసీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చారు చాలా మందికి. బీసీ సప్లాన్ ద్వారా కొన్ని బిల్డింగ్లు కట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి క్యాన్సిల్ చేశాడు, ఏమీ లేకుండా. మరి తీవ్రమైన నష్టం జరిగింది మీకు రిజర్వేషన్లో కూడా. మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారు 34% రిజర్వేషన్ ఇస్తే మరి జగన్మోహన్ రెడ్డి 10% రిజర్వేషన్ కోత కోసి సుమారు 16,800 పోస్టులు మీకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన స్థానిక సంస్థల్లో మరి సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీపీ కానీ ఎంపీ చైర్మన్ దాకా ఇటువంటి పదవులన్నీ కూడా సుమారు 16,800 పదవులు కూడా మీరు కోల్పోయారు. మళ్ళీ బీసీలందరికీ పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి సూపర్ 6 కానీ ఇవన్నీ పెట్టారు. కాబట్టి మీరు అందరూ కూడా మన నియోజకవర్గంలో మరి 2014 నుంచి 19 వరకు నేను ఎమ్మెల్యేగా చేశాను. మీరు ఆ రోజు పెద్ద మెజార్టీ ఇచ్చిన తగ్గించారు. అదేవిధంగా 5 సంవత్సరాలు నేను అభివృద్ధి సంక్షేమం రెండు సమానంగా చేసుకుంటే వెళ్ళాం. ఏదైతే మీ ఊర్లో ఆయిల్ ఇండియా వాళ్ళు ఒక రిగ్గేస్తే దానికి సంబంధించి మీ ఊరికే ఖర్చు పెట్టాం మేము డబ్బులు. దాని నుంచి మనం డిమాండ్ చేశారు, ఎందుకు చాలా గ్రామాలు లంకాస్థానం గ్రామం వేశారు. ఆ గ్రామంలో డబ్బులు తీసుకున్న దగ్గర మీ ఊరికి డెవలప్ చేసాం. మీ ఊరు సిమెంట్ రోడ్లు లేదంటే అలా ఆయిల్ ఇండియా వచ్చింది, దానికి మ్యాచింగ్ పెట్టి మనం 30% ఆయిల్ ఇండియా డబ్బులు తెచ్చి 70% సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు తెచ్చి మనం ఈరోజు అభివృద్ధి చేసుకున్నాం. అలా ఏ గ్రామానికి ఇచ్చి ప్రాజెక్ట్ ఆ గ్రామానికి ఇచ్చి తప్ప ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి ఇంకో చోట నుంచి అలా జరపలేదు మనం.
మరి ఈ రోజు అంటే ఇప్పుడు సతీష్ అలా చేయట్లేదు. మరి అతను కేవలం ఆ సామాజిక వర్గాన్ని ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు తప్ప మిగిలిన సామాజిక వర్గాలు అందరికీ కూడా పెద్ద ప్రిఫరెన్స్ లేదు. మీ అందరూ కూడా చూస్తున్నారు. మరి స్థానికంగా మనం 2014 నుంచి 19 వరకు నేనైతే ఏది ఆశించకుండా ఎప్పుడూ జరగనటువంటి అభివృద్ధి సంక్షేమం చేశాం. మరి ఈరోజు మన నియోజకవర్గంలో మరి చాలా మంది ఇసుక మీద బతుకుతున్నారు. ఇసుక నామం మీద తెచ్చుకుని మరి వ్యాపారం చేసి బతికే వాళ్ళు అందరూ కూడా ఆ రోజు పర్మిషన్స్ కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోయినా కానీ మనం ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరినీ చేసుకుని వచ్చాం. మరి అటువంటిది ఈరోజు అతనికి కేవలం ఒక జేపీ కన్స్ట్రక్షన్కి ఇచ్చి మొత్తం ఇసుక అంతా కూడా మరి వాళ్ళు దోసుకోవడం. ఇక్కడైతే సతీష్ డైరెక్ట్ డ్రడ్జర్ పెట్టి మరి ఇల్లు డ్రడ్జర్ పెట్టి మళ్ళీ అమ్ముకున్నారు. ఇవన్నీ ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక అవగాహన లేకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేది. పిల్లలందరికీ కూడా భవిష్యత్తు నాశనం అయిపోయింది. మీ అన్ని తెలిసే విషయం ఇది, మీ అన్ని విషయాలు మీకు తెలుస్తుంది. తప్పనిసరిగా మరి మీ గ్రామానికి వచ్చినప్పటికీ మీ గ్రామంలో కూడా మనం అభివృద్ధి బాగా చేసాం, మళ్ళీ రెట్టింపు చేస్తాం. ఎందుకంటే బాలయ్య గారు అబ్బాయి కూడా ఈసారి ఎంపీగా మంచి మెజార్టీతో వచ్చారు మీ అందరి సహకారంతో. మరి కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సుమారు 11 లక్షల కోట్లు అప్పులు చేశాడు. అందుకే కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం గురించి పొత్తు పెట్టుకోవడం జరిగింది. జనసేన, టీడీపీ, బీజేపీ. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా బేషరతుగా ఈ రాష్ట్రం గురించి మనందరి గురించి పొత్తు పెట్టుకున్నాడు ఆయన. మరి కేవలం 21 సీట్లతో పోటీ చేస్తానంటే ఎంత పెద్ద మనసు అర్థం చేసుకోవాలి. అతను స్వార్థం గురించి కాకుండా కేవలం మన రాష్ట్ర భవిష్యత్తు గురించి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అయితే ఇప్పటికే 70 లక్షలు ఉండే భూమి మొన్న 40 లక్షలు వచ్చింది. మళ్ళీ 40 లక్షలు 20 లక్షలు అయిపోతుంది జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే మన భూమి వాల్యూ. మరి పక్కన ఉన్న తెలంగాణలో 40 లక్షలు ఉండేది 2 కోట్లు 3 కోట్లు అయింది. మరి కాకపోతే మనకున్న వనరులు అన్నీ కూడా గ్రావెల్ కానీ, బాక్సైట్ కానీ, లాటరైట్ కానీ, గ్రానైట్ కానీ ఈ గనులన్నీ కూడా వాళ్ళే దోచుకున్నారు. మొత్తం అంతా వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తం ఉన్నాం మనకున్న గనులన్నీ కూడా వాళ్ళే దోచుకోవడం జరిగింది. ఏదైనా మీ అందరికీ తెలిసి 5 సంవత్సరాల్లో మరి ఎంత ఇబ్బంది ఉందో, మరి కరెంట్ బిల్లు ఎన్నిసార్లు పెంచాడో, గ్యాస్ ఎంత పెంచాడు, ఎంత పెరిగిందో, నిత్యావసర సరుకులు ఎంత పెరిగాయో, మరి ఒక కార్పొరేషన్ లోన్ లేకుండా చేశాడు. ఇవన్నీ మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ 1,50,000 కోట్లు వచ్చే 5 సంవత్సరాల్లో బీసీ కార్పొరేషన్ ద్వారా మరి లోన్స్ ఇచ్చి చిరు వ్యాపారాలు చేసుకోవడానికి ఆసరాగా ఉంటుందని చెప్పి 1,50,000 కోట్లు అనౌన్స్ చేయడం జరిగింది. అదే కాక చేతి వృత్తులు చేసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు బీసీలో. వారందరికీ కూడా మరి సంవత్సరానికి 5,000 చొప్పున ఆదరణ స్కీమ్ ద్వారా చేతి పనిముట్లన్నీ కూడా కొనివ్వాలని చెప్పి బీసీలకు పెద్దపీట వేసింది. కాబట్టి మనం 4 మండలాల్లో కూడా జైహో బీసీ మీటింగ్ పెట్టాం, బ్రహ్మాండంగా సక్సెస్ అయినాయి, పెద్ద ఎత్తున జరిగింది. 4 మీటింగ్లు కూడా బాలకృష్ణ వచ్చాడు. 4 మీటింగ్లు కూడా నీకు వస్తే నాకు చేయాలి, నాకు వస్తే నువ్వు చేయాలని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది. మరి దానికి కమిట్మెంట్ గా లేదు కాబట్టి రేపు 7వ తారీఖున జన సైనికులు అందరూ కూడా పెద్ద ఎత్తున ముమ్మిడివరంలో మీటింగ్ పెట్టి మద్దతు తెలుపుతా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఆ రోజు మేము అందరం కూడా వస్తాం. మనం అందరం కూడా కలిసి ఒకటే కుటుంబం ప్రయాణం చేద్దాం. ఏదైతే మంచి సంకల్పంతో పొత్తు పెట్టుకున్నారో ఆ పొత్తు ధర్మాన్ని కాపాడుకుంటూ వెళ్దాం. అదేవిధంగా మీ గ్రామంలో మీ జన సైనికులందరికీ కూడా తప్పనిసరిగా ఆ ప్రాధాన్యత ఇస్తాం. అదే కాకుండా కమ్యూనిటీ పరంగా కూడా మీకు ఏ కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ పరంగా కూడా ఒక కమిటీ వేసుకున్నట్టయితే మీ కమిటీకి వచ్చి రేషన్ ప్రకారం మీకు కూడా ఇవ్వడానికి ఎటువంటి సందేహం లేదు. దాని జమ్మి
సార్, దానికి ఒక క్లారిఫికేషన్ మరి
చెప్పండి.
అందరూ రండి, ఇలా దూరంగా అందరూ వస్తే బాగా పెద్ద ఫోటో వస్తుంది.
నాకు
సర్టిఫికేట్
అందరూ రండి.
2018లో నాకు యాక్సిడెంట్ అయింది సార్.
యాక్సిడెంట్
యాక్సిడెంట్ అయితే నాకు అది యాక్సిడెంట్ భారీ యాక్సిడెంట్ అయింది. ఆ తర్వాత నేను సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఈ ఆఫీస్కి వచ్చాను. డైరెక్ట్ ఆఫీస్కి వస్తే మీరు రిసీవింగ్ చేసుకున్నారు. నాకు 80,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా నాకు డైరెక్ట్గా
పార్టీ సంబంధం లేకుండా
రాంబాబు గారు మాట వేరే ఎవరినో తీసుకురావాలన్నారని చెప్పేసి దానికి క్లారిఫికేషన్ డైరెక్ట్గా వచ్చి నేను మా నాయకుగారు చెప్తే మీరు డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళిపోండి చూసుకుంటున్నారు. రిసీవింగ్ కూడా చాలా బాగుంది. నాకు 80,000 రూపాయలు వచ్చింది.
ఓకే రైట్, చాలా రైట్.
అది.
నాకు 2019లో పాము కరిసిందండి. నాకు ఆరోగ్యశ్రీ ఏం వస్తుంది లేదా, డయాలసిస్ ఇవన్నీ ఉన్నాయండి. నాకు 4 లక్షలు ఖర్చు పెట్టుకున్నాను. అప్పుడు నాయుడు గారు వీళ్ళందరూ సీఎం రిలీఫ్ ఫండ్ రికార్డ్ చేస్తే మన బుద్ధిరాజు గారు నాకు సీఎం రిలీఫ్ ఫండ్ చేయించారు. 80,000 వచ్చిందండి.
సీఎం సహాయం కూడా మనం నియోజకవర్గం ఎప్పుడు డబ్బులు తెచ్చాం. మనం సుమారు 1500 మందికి 10-12 కోట్ల రూపాయలు తెచ్చి సీఎం సహాయం కూడా ఆదుకున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒకరు లేదు.
అతను ఏం లేదు.
మా రేషన్ ప్రకారం ఇబ్బంది ఉంటే చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఎక్కువ ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఎక్కువ రాసేవాడు కూడా అంటాం. అలా చాలా 10 లక్షలు 15 లక్షలు కూడా ఇప్పించిన ఉన్నారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, మన లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన వాళ్ళు కూడా చాలా మందికి ఇప్పించాం. అంటే అన్ని విధాలా ఏంటంటే అనుభవజ్ఞులు కాబట్టి అన్ని తెలుసు. గ్రౌండ్ లెవెల్ నుంచి పైదాకా. ఈ జగన్మోహన్ రెడ్డి సడన్ గా తండ్రిని అడ్డపెట్టి సంపాదించుకున్నాడు. ఇంకా గ్రౌండ్ లెవెల్ లో రియాలిటీ తెలియదు. అతను ఏదో అగ్రెసివ్ గా అతను చెప్పింది కరెక్ట్ అనుకుంటున్నారు తప్ప ఈ రోజు అందుకే బ్లాస్ట్ అయిపోతుంది పార్టీ. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అడ్రస్ లేకుండా పోదు మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ అన్నమాట. మీ అందరూ కూడా అర్థం చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో అధికారంలో మనం వస్తాం.
ఒకటి ఏంటంటే అన్ని ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మాత్రం ఇక్కడ మనం అత్యధిక మేటతో వెళ్తున్నాం, రాష్ట్రంలో కూడా 125 సీట్లతో వెళ్తున్నాం. ఆ గవర్నమెంట్ ఉండలేదు, అది ముందుగా అందరికీ చెప్పాలి.
మీ అందరూ కూడా బీజేపీ కూడా మనకు కలిసిందంటే 100% వాళ్ళకి అన్ని సర్వేలు చూసుకుని మనకి కలుపుతారు తప్ప లేదా ఏదైనా అందరి మీద ధైర్యంగా ఏంటంటే మన పార్టీ 100% అధికారం వస్తుంది.
అది ఇంకా
అదే కాకుండా మన నియోజకవర్గాన్ని చూసుకుంటే గతంలో జనసేన 33,400 ఓట్లు పడ్డాయి. మరి ఈరోజు జనసేన ఓటు బ్యాంక్ కూడా 40,000 దాటి ఉంది జనసేన. ఈ రోజు ఎలక్షన్ విడిగా పోటీ చేస్తే 40 నుంచి 50,000 దాకా వచ్చే ఛాన్స్ ఉంది. అటువంటిది మరి 90% మనకి కన్వర్ట్ అవుతుంది. ఎందుకంటే మనం అందరినీ కలిసి వెళ్తాం కాబట్టి, మనం వ్యత్యాసం చూపించాం కాబట్టి అందరూ కూడా కలిసి మనం బ్రహ్మాండంగా మనం ఎక్కడికి వెళ్ళినా అందరూ కలిసి వస్తున్నారు జన సైనికులు అందరూ కూడా.
100% 90 అనకండి, 100.
అలాగే బీజేపీ కాబట్టి తప్పనిసరిగా మరి 90% మనకు కన్వర్ట్ అవుతుంది. ప్లస్ మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే మీద వ్యతిరేకత, ఎందుకంటే కేవలం అతను సమాజ వర్గాలు తప్ప మిగిలిన ఎస్సీ మరి బీసీ అని చెప్పి మేజర్ సమాజం చెట్టుపల్లి కానీ మనందరికీ కూడా తీవ్రమైన అన్యాయం జరిగింది కేంద్ర రాష్ట్రంలో కూడా, ఇక్కడ మన నియోజకవర్గంలో కూడా. దాని మీద 20,000 ఓట్లు అదనంగా మనకి అతను లాస్ట్ ఎలక్షన్ కంటే ఈ ఎలక్షన్ మనకు పడతాయి.